Hello foodies, welcome to our channel. నేనండి మీ భవానీని. ఎలా ఉన్నారు? ఇవాళ చెప్పబోయే రెసిపీ Garam Masala. ఈ గరం మసాలాని మనము ఇంట్లోనే తయారు చేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం యూస్ చేసుకోవచ్చు. ఈ గరం మసాలాని మా అత్తయ్య చేసి చూపిస్తుంది, నేను వీడియో తీస్తున్నాను. అదేవిధంగా ఈ గరం మసాలాని చేసుకొని చక్కగా ఎయిట్ ఎయిట్ బాక్స్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా రోజుల వరకు నిలవ ఉంటుంది, ఫ్రెష్గా కూడా ఉంటుంది. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదామా? Let's start it. ముందుగా టూ ఫిఫ్టీ గ్రామ్స్ ధనియాలు తీసుకోవాలి. ధనియాలు తీసుకున్న తర్వాత ఒక ట్వంటీ గ్రామ్స్ లవంగాలు తీసుకోవాలి. లవంగాలు వేసుకున్న తర్వాత ఒక ట్వంటీ గ్రామ్స్ ఇలాచీ వేసుకోవాలి. ఒక ట్వంటీ గ్రామ్స్ ఇలాచీ వేసుకున్న తర్వాత టెన్ గ్రామ్స్ దాల్చిన చెక్క వేసుకోవాలి. మొత్తం టెన్ గ్రామ్స్ దాల్చిన చెక్క కూడా వేసుకొని మొత్తం అంతా కూడా ఒక్కసారి కలుపుకోవాలి. అన్నీ మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు మొత్తం అంతా కలుపుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత దాంట్లోకి మొత్తం ఈ దినుసులన్నీ కూడాను అందులోకి వేసేసుకోవాలి. మొత్తం దినుసులన్నీ వేసేసుకున్న తర్వాత సిమ్లో పెట్టుకొని లో బాగా సిమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉండాలి, అసలు వదిలేయకూడదండి. కలుపుకుంటూ ఉన్న తర్వాత టూ స్పూన్స్ జీలకర్ర వేసుకోవాలి. ఈ విధంగా మొత్తం అంతా కూడాను దోరగా వేయించుకోవాలి. షేడ్ మారే వరకు కూడాను, ఇది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకుంటే మనకి ఫ్లేవర్ అనేది బాగుంటుంది. ఈ విధంగా లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఈ కలరు మారిపోతుంది. ఈ కలర్ కింద మారే వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, కలర్ షేడ్ అయింది. అంతే, ధనియాలు అన్నీ బాగా వేగినాయి లేదో ఒకసారి మనం కూడా చూసుకోవాలి. చూసుకున్న తర్వాత ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత వీటిల్ని మనము స్టవ్ ఆఫ్ చేసి ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకుందాం. ఇదే పనిగా ఈ ఇదే మూకుట్లో ఉంటే మాడిపోతాయి కాబట్టి మనం ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకుందాం. ఇప్పుడు ఈ ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకుందాం. ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకున్న తర్వాత కొంచెంసేపు చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత వీటిని ఇప్పుడు మనము మిక్సీ జార్ తీసుకొని ఆ మిక్సీ జార్లోకి వేసుకొని చక్కగా ఫైన్గా పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకుందాం. ఈ విధంగా మిక్సీ జార్లోకి వేసుకొని బాగా ఫైన్గా పౌడర్ చేసుకొని మళ్ళీ అదే ప్లేట్లోకి వేసుకోవాలి. ప్లేట్లోకి ఎందుకు వేసుకుంటున్నామంటే మిక్సీ పట్టగానే కొంచెం వేడిగా ఉంటుంది కదా, ఆ వేడి చల్లారే వరకు కూడాను ఇలా ప్లేట్లో వేసుకొని చక్కగా పొడి పొడిలాడించుకొని పెట్టుకోవాలి. ఈ విధంగా వేడి చల్లారిన తర్వాత ఎయిట్ ఎయిట్ బాక్స్లో పెట్టుకొని మనము ఎప్పుడు కావాలంటే అప్పుడు యూజ్ చేసుకోవచ్చు. చూసారు కదా, నా వీడియోస్ మీరు ఫస్ట్ టైం కానీ చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ క్లిక్ చేయండి. ఈ మరిన్ని వీడియోస్ కోసం వెయిట్ చేయండి. Thanks for watching. Bye. కొత్త రెసిపీతో మళ్ళీ కలుద్దాం.